ప్రభు పేరట అందరికీ వందనాలండి. ఏసుక్రీస్తు ప్రభులు వారిని దూషిస్తున్న ఇటువంటి రాధా మనోహర్ దాసు అన్న వారిని ఎవరు పట్టించుకోరు. కానీ ఏమీ ఎరగని క్రైస్తవులపై దాడులు చేయడమైతే హిందువులకి అంత ఇదిగా ఉన్నది. మరి ఈయన మాట్లాడే మాటలను బట్టి మరి పట్టించుకునేవారు ఎవరు ఈ లోకము మీద లేరా? ఏసుక్రీస్తు ప్రభులు వారు చట్టరీతిగా ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు మాట్లాడుచున్నారే, వీటి గురించి పట్టించుకునే నాదుడు లేడా? పట్టించుకునే ప్రభుత్వాలు లేవా? 18 సంవత్సరములు నిండగానే ఎవరికి నచ్చిన దేవుడిని వాళ్ళు నచ్చిన దేవుడిని పూజించుకోవచ్చు. కానీ ఈ రాధా మనోహర్ దాసు అనే వ్యక్తి బైబిల్ని దూషించడానికి ఈయనకి ఎవరిచ్చారు హక్కు? క్రైస్తవం అంటే మా దేవుడు నేర్పినది ఒకటే రీతి, మౌనము. ఒక చెంప మీద కొడితే రెండో చెంప ఏ రీతిగా చూపించమన్నారో గాంధీ గారు, మా యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన మాటే అది. రాధా మనోహర్ దాసు, నీకు చెబుతున్నాం, క్రైస్తవులంటే వెర్రితనంగా కనపడుతున్నారా నీకు? అసలు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాకి, నీ ఇష్టం వచ్చినట్టు డిబేట్లు పెట్టడానికి, నువ్వు ఏ రీతిగా ఈ రీతిగా పెట్టడానికి ఎవరిచ్చారు నీకు హక్కు? ఏదో దేవుణ్ణి దూషిస్తున్నాను కదా అని అనుకుంటున్నావు. అదే దేవుడు కాలు పట్టుకుని లాగితే లెగిసి తీర్మానము కూడా లేదు నీకు. ఏమనుకుంటున్నావు అసలు బైబిల్ గురించి మాట్లాడడానికి? బైబిల్ ఎప్పుడైనా చదివావా? బైబిల్ చదివితే దేవుడు ఏ రీతిగా రాయించాడో తెలుస్తుంది. ఎవడెవరో నువ్వు అసలు మాట్లాడడానికి దేవుడి గురించి, బైబిల్ గురించి మాట్లాడడానికి ఎవడిచ్చాడో నీకు హక్కు? వెర్రితనముగా కాపాడుతుందా క్రైస్తవం అంటే? నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడడానికి బైబిల్ గురించి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఏం మాట్లాడుతున్నావు? ఒళ్ళు దగ్గర పట్టుకుని మాట్లాడుతూ నేర్చుకో.
బైబిల్ని దూషించడానికి నీకు ఎవడిచ్చాడు అవకాశం? నీకు నచ్చితే నీ దేవుడిని నువ్వు పూజించుకో. బైబిల్ను దూషించే హక్కు నీకు ఎవడిచ్చాడు అసలు ఈ లోకం మీద? నువ్వెట్టే కామెంట్లు ఏమిటి? ఈరోజు ఊపిరి తీసుకుంటున్నావంటే ఆయన ఇచ్చిన కృప నీకు. నువ్వు తీసుకునే ఊపిరిలోనే ఉంది యేసు అనే అర్థం. ఊపిరి లోపల తీసుకునేటప్పుడు ఏ, వదిలేటప్పుడు సు. అది గమనించుకుని బతకడం నేర్చుకో. ఏమనుకుంటున్నావో మాటలు జాగ్రత్తగా రానే.